జర్మనీ కూడా యూరోప్లో ఉన్నటువంటి దేశం. నేను ముందు చెప్పినట్టు జర్మనీ అనేటువంటి దేశం పారిశ్రామికంగా ఇటలీతో పోల్చుకుంటే చాలా పారిశ్రామికంగా ఎక్కువ డెవలప్ అయినటువంటి దేశం. ఒక క్యారెక్టర్ అది జర్మనీకి. రెండో క్యారెక్టర్ ఏంటి? జర్మనీలో కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్నది. ఇటలీతో పోల్చుకుంటే జర్మనీలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ చాలా బలంగా ఉన్నటువంటి పార్టీ. ఆ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. ఫ్యాక్టరీల ఆక్రమణనే కాకుండా అక్కడ రష్యాలో ఎట్లయితే సోవియట్ల నిర్మాణం జరిగింది, సోవియట్స్ అనేటువంటిది రష్యా విప్లవంలో చూసామనం. పెట్టుబడిదారీ వర్గం యొక్క పరిపాలన సందర్భంగా, జార్ చక్రవర్తి పరిపాలన సందర్భంగా కూడా ప్రత్యామ్నాయంగా కార్మికులు, అదే రకంగా సైన్యంలో ఉన్నటువంటి తిరుగుబాటు చేసిన వాళ్ళందరూ కలిసి Soviets of workers and soldiers అని ఏర్పాటు చేశారు రష్యాలో. వాళ్ళు ఇంకా అధికారంలో రాలేదు, కానీ ప్రత్యామ్నాయ అధికారం ఉన్నది. భూమి మీద ఫ్యాక్టరీలు వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు సోవియట్ల నిర్మాణం చేశారు. ఏ సైనికులైతే మొదటి ప్రపంచ యుద్ధంలో చాలా ఇబ్బందులు పడిగా తిరుగుబాటు చేసి కమ్యూనిస్ట్ ఇటువైపు వచ్చారు, కార్మికుల వైపు వచ్చారు, వాళ్ళు కలిసి సోవియట్లు అనేటువంటిది ఏర్పాటు చేశారు. దాన్నే Soviets of workers and soldiers అంటారు. అట్టనే జర్మనీలో కూడా ఒక స్థాయిలో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఒక డిఫరెన్స్ ఏంటంటే జర్మనీలో కొంత కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉండడం మూలంగా అక్కడ కూడా ఫ్యాక్టరీల ఆక్రమణ జరిగింది. దాదాపు 1920 నుంచి తీసుకొని 30ల వరకు కూడా కార్మిక వర్గ పోరాటాలు అనేటువంటి అనేకం జరిగాయి పెద్ద పెద్ద నగరాల్లో. అది బెర్లిన్ కావచ్చు, బాన్ కావచ్చు, రకరకాల స్టూట్గార్ట్ అనేటువంటి టౌన్ కావచ్చు, అనేక టౌన్లలో ఎక్కడైతే పరిశ్రమలు ఉన్నాయో కార్మికులు తిరుగుబాటు చేసి కార్ఖానాన్ని ఆక్రమించుకున్నటువంటి స్థితి కూడా ఒకటి ఉన్నది, రైట్. అయినా జర్మనీలో వాస్తవానికి 1919లో రావాల్సిన విప్లవం మనం చరిత్రలో నేర్చుకున్నది ఏంటంటే 1919లో జర్మనీలో కూడా ఎట్లయితే రష్యాలో కార్మిక విప్లవం వచ్చిందో అట్లా జర్మనీలో కూడా రావాల్సినటువంటిది ఉండే. కానీ సరి అయినటువంటి ఎత్తుగడ లేకపోవడం మూలంగా అక్కడున్నటువంటి వామపక్ష పార్టీలు కూడా ఒక రకంగా పాలకులతో మిలాఖత్ కావడం మూలంగా కూడా కొంత అది అటువంటి విప్లవం అనేటువంటిది రాలేదు అనేది మనం చరిత్రలో తెలుసుకుంటాం. జర్మనీ గురించి మాట్లాడేటప్పుడు మనకు మొదట బుర్రకొచ్చేది ఎవడు? హిట్లరా? ఇక్కడే ఇటలీ గురించి మాట్లాడేటప్పుడు ముసోలిని అని చెప్పుకున్నాం. జర్మనీలో హిట్లర్ లాంటి వాడు అధికారంలోకి వచ్చాడు, రైట్.
ఏం పేరమ్మా పూర్తి పేరు హిట్లర్ది? అడాల్ఫ్ హిట్లర్. జర్మనోడు కదా అడాల్ఫ్ హిట్లర్. జర్మనోడు కాబట్టి సాంబశివరావు అని పేరు అయితే ఉండదు కదా, Adolf Hitler, right. Adolf Hitler అక్కడ అధికారంలోకి వచ్చాడు. ఈ అడాల్ఫ్ హిట్లరు ఆయన ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఏంటి చూడండి, వింతగా ఉంటుంది చూడండి. ప్రజల్ని ఆకర్షించడానికి, ప్రజల్ని సమీకరించడానికి రష్యా విప్లవం యొక్క ప్రభావం మూలంగా కూడా ఎటువంటి నామకరణాలు వాళ్ళ పార్టీకి చేసుకున్నారు అనేది కూడా అర్థమైంది. ఫస్ట్ హిట్లర్ ఏర్పాటు చేసుకున్నది లేదా ఆయన కంటే ముందున్న వాళ్ళు ఏర్పాటు చేసింది, it was called the German Workers Party. చూడండి ఎంత వింత ముందు వర్కర్స్ పార్టీ అని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత 1922 ఆ పీరియడ్లో అనుకుంటా ఆ వర్కర్స్ పార్టీ పేరు తీసేసి నేషనల్ సోషలిస్ట్ పార్టీ అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. నాజీలు నాజీలు అని పేరు విన్నామా మనం? అంటుంటాం కదా అమ్మా, నాజీలు నాజీలు అని. నాజీలు అంటే దాని abbreviation National Socialist Party, Hitler పెట్టుకున్నటువంటిది. మొదలు జర్మన్ వర్కర్స్ పార్టీ, ఆ తర్వాత నేషనల్ సోషలిస్ట్ పార్టీ. ఆ పేరు పైన మనకు నిజంగానే ఏం అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు కదా. సోషలిజం అంటే సమానత్వం కదా. ఆ బోర్డు పెట్టుకున్నాడు. అంటే శ్రామికుల్ని కార్మికుల్ని సమీకరించడానికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని ఉన్నటువంటి కార్మిక వర్గం ఏ ఇన్ఫ్లుయెన్స్లో అవుతున్నదో ఆ వర్గాన్ని కూడా సమీకరించుకోవడానికి పెట్టుకున్నటువంటి పేరు నేషనల్ సోషలిస్ట్ పార్టీ. దాని షార్ట్ ఫామే నాజీస్. అది జర్మన్ భాషలో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది ఇంగ్లీష్. జర్మనీ వాళ్ళు జర్మన్ భాష మాట్లాడతారు కదా, మనకు తెలియదు అది, రైట్. ఇంగ్లీష్ ఏదో వాడు తెల్లోడు వచ్చిపోయింది కాబట్టి మనకి ఇంగ్లీష్ తెలుసు, రైట్. నేషనల్ సోషలిస్ట్ పార్టీ అనేటువంటి దానికి అబ్రివేషన్ నాజీ, NAZI, Nazi అంటారు దాన్ని, రైట్. ఆ పార్టీ హిట్లర్ అధికారంలోకి ఎట్లొచ్చాడు? హిట్లర్ దానికంటే ముందు సైన్యంలో ఉండే ఏదో యుద్ధాలకు పోయాడు, కొన్ని రోజులు జైల్లో కూడా ఉన్నాడు. మీరు బహుశా హిట్లర్ జర్మనీకి సంబంధించిన పార్లమెంట్ పేరేంటి, పార్లమెంట్ని ఏమంటారు, బిల్డింగ్ని, పార్లమెంట్ బిల్డింగ్ని రైక్ స్టాగ్ అంటారు. రైక్ స్టాగ్ అనేటువంటిది పార్లమెంట్ బిల్డింగ్ అది. బహుశా మీరు సినిమాల్లో కానీ చరిత్రలో కానీ అక్కడక్కడ చూస్తారు. ఆ రైక్ స్టాగ్ అనేటువంటి బిల్డింగ్కి నిప్పట్టించారు ఎవరో. ఆ ఘటన కూడా బహుశా మీరు వినిండొచ్చు, నేను దానికి వస్తలేను, రైట్. హిట్లర్ ఎప్పుడైతే ఈ నేషనలిస్ట్ సోషలిస్ట్ పార్టీ నాజీ పార్టీకి నాయకుడు అయిండో అప్పుడు ఆ 1930sలో, రైట్, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక బూర్జువా బూర్జువా ప్రజాస్వామిక ప్రభుత్వమే, బూర్జువా డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఏదైతే అంటామో అదే. అక్కడ మన దేశంలో ప్రెసిడెంట్గా ఎట్లయితే ఉంటారో అక్కడ ఛాన్సలర్ అని పేరు. ఇప్పటికీ జర్మనీ ఈ ప్రెసిడెంట్ లేరు, ఛాన్సలర్ అంటారు. అది మన వైస్ ఛాన్సలర్ కాదు, ఛాన్సలర్, రైట్? ఛాన్సలర్ అంటారు, రైట్? సో అప్పుడు కూడా జర్మనీకి ఒక ఛాన్సలర్ అనేటువంటి వాడు ఉండేడు. వాడి పేరు హిండన్బర్గో ఏదో. హిట్లరు డైరెక్ట్గా అధికారానికి ఎప్పుడు వచ్చాడు? ఇటలీలో ముసోలిని అధికారానికి 22లో ఎట్లా వచ్చాడంటే, చెలో రోమ్ అని ఒక పిలిపించిండు. మనం చెలో హైదరాబాద్ పెడతాం కదా, వాడు చెలో రోమ్ అని ఒక పిలిపించిండు. March to Rome, Italy capital Rome కదా, ఆ మార్చ్ టు రోమ్ అయిన తర్వాత వాడు ఫుల్ ఫ్లెజ్ అధికారంలోకి వచ్చాడు. 1933లో హిట్లరు అధికారంలోకి వచ్చాడు. ఆ హిండన్బర్గ్ అనేటువంటి ఛాన్సలర్ ఎవరైతున్నాడో వాడు రాజీనామా చేసి హిట్లర్కే ఆ కుర్సీ ఇచ్చేసింది, రైట్? ఎట్లయితే ఇటలీలో ముసోలిని ప్రైవేట్ సైన్యాన్ని బ్లాక్ షర్ట్స్ అనే పేరు పెట్టుకున్నాడు, అటనే జర్మనీలో బ్రౌన్ షర్ట్స్ అని జర్మనీలో వీడు పెట్టుకున్నాడు హిట్లర్. ఇది మనం చెప్తున్నటువంటి మాటలు కాదు, చరిత్ర రికార్డ్స్ తిరిగేస్తే హిట్లరు ప్రధానంగా అధికారంలోకి రావటానికి తోడ్పడ్డటువంటి వర్గం ఎవరు? ఏ వర్గము? పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు. మన దేశంలో ఎట్లయితే అదానీ అంబానీలు ఉంటారే, జర్మనీలో కూడా అట్లా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఏవైతున్నావో ఆ కార్పొరేట్ సంస్థలే హిట్లర్కి తోడ్పడ్డాయి. ఆ రకమైన సంబంధం హిట్లర్తో ఉండేది, ఆ నాజీ పార్టీతో. ఎందుకు ఉండేది అనేటువంటి విషయం మనకు తెలుసు. పెద్ద ఎత్తున కార్మిక వర్గం తిరుగుబాటు చేస్తున్నది కాబట్టి, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగానే ఉంటుంది కాబట్టి, వాళ్ళ లాభాలు వాళ్ళ మార్కెట్లు కంట్రోల్ చేసుకోవాలంటే, భద్రపరచుకోవాలంటే ఒక ఫ్యాసిస్ట్ పార్టీ లాంటి పార్టీ అవసరం. అది హిట్లర్లో వాళ్ళకి కనిపించింది. మన దేశానికి వచ్చినప్పుడు కూడా చూద్దాం కొంత, దానికి దీనికి ఏమైనా సిమిలారిటీ పోలికలు ఉన్నాయా లేదా అనేటువంటిది కూడా చూద్దాం మనం. సో 1933లో హిట్లర్ అధికారంలోకి వచ్చాడు. ఆయన బ్రౌన్ షర్ట్స్ అనేటువంటి ప్రైవేట్ ఇదే కాకుండా ఇక రకరకాల మిలిటరీ యంత్రాంగాన్ని క్రియేట్ చేసుకున్నాడు. నేను వివరాల్లోకి వెళ్తున్నాను. ఆయన ప్రాతిపదిక ఏంటంటే, ఒకటి కమ్యూనిస్టులను నరికివేయాలి, కమ్యూనిస్టులని మొత్తం ఎలిమినేట్ చేయాలి. ఆయన అధికారంలోకి వచ్చింది ఆ ప్రాతిపదిక పైన, కమ్యూనిస్టులను మొత్తం ఎలిమినేట్ చేయాలి. ఎలిమినేట్ చేయాలంటే ఫిజికల్గానే ఎలిమినేట్ చేయాలి.
మీకు తెలుసో తెలియదో రెండో ప్రపంచ యుద్ధానికి సంబంధించింది అనేక సినిమాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, వేరే భాషల్లో కూడా ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధానికి సంబంధించింది హిట్లర్ నాయకత్వాన ఉన్నటువంటి జర్మనీలో ఎన్ని అట్రాసిటీస్ జరిగినాయి అనేటువంటిది కూడా లెక్క కట్టేశారు. మొన్నటిదాకా కూడా ట్రయల్స్ జరిగాయి. కాన్సన్ట్రేషన్ క్యాంప్స్, హిట్లర్ జర్మనీలో కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అని ఉండేటివి. డాకావ్ అనేటువంటి ఒక ప్రాంతం, అక్కడ కమ్యూనిస్టులని ఆడికి తీసుకుపోయి కాల్చిపడేయడం, ఆ క్యాంపులలో పెట్టి రకరకాల పద్ధతుల్లో చిత్రహింసలు చేశారు. అందుకోసం మనం నాజీల గురించి ఘోరాలు మాట్లాడుకుంటాం, వాళ్ళు చేసినటువంటి ఘోరాలు ఏవైతున్నాయో వాటి గురించి మాట్లాడుకుంటుంటాం మనం. డకావ్ అనేటువంటి ఒక కాన్సన్ట్రేషన్ క్యాంపు అంటే ఒక పెద్ద ప్రిజన్ అనుకోండి, ఒక పెద్ద జైలు అనుకోండి. వాళ్ళు ఎట్టెట్ట చిత్రహింసలు పెట్టారో బహుశా ఇది నవ్వడానికి మనకు వీలు లేనటువంటి మాట నేను చెప్తాను. వందల సంఖ్యలో ఒక హాల్లో పంపించేసేది, లోపల పంపించేసేది, తలుపులు మూసేది, బట్టలు ఇప్పేసేది అందరివి. గ్యాస్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాస్ రిలీజ్ చేసేది. ఏ రకమైనటువంటి చిన్న పొక్క కూడా హాల్లో లేకుండా పెట్టి, గ్యాస్ ఛాంబర్ అంటారు, ఆ గ్యాస్ ఛాంబర్లో పెట్టి వేల సంఖ్యలో చంపేసిండు హిట్లర్. కమ్యూనిస్టులను చంపాడు. డకో అనేటువంటి కాన్సన్ట్రేషన్ క్యాంప్ అది ప్రత్యేకంగా కమ్యూనిస్టుల కొరకు ఏర్పాటు చేసింది. చదవండి ఆ చరిత్ర. ఆష్విట్స్ అనేటువంటి ఒక క్యాంపు, ఈ క్యాంపులో యూదులు రకరకాల పద్ధతులు. ఇప్పుడు అందుకోసమే ఈనాడు పాలస్తీనా దానికి స్ట్రగుల్ నడుస్తున్నప్పుడు యూదుల గురించి కూడా మాట్లాడుకుంటారు కదా, జ్యూస్ గురించి. ఎట్లా నిజంగా రెండో ప్రపంచ యుద్ధ కాలంలో యూదులు ఎట్లా చిత్రహింసలకు గురయ్యారు, ఎంతమంది చనిపోయారు యూదులు? దాదాపు 60 lakhs, 6 million by Hitler. యూదులకు వ్యతిరేకంగా, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా, యూదులకు వ్యతిరేకంగా హిట్లర్ ప్రబోధించింది ఏంటంటే ఒక కల్చరల్ నేషనలిజం. ఈ పదం ఇప్పుడు ఇక్కడ వింటున్నామా లేదా? కల్చరల్ నేషనలిజం అని వింటున్నాం కదా, మన దేశంలో వింటున్నాం కదా. అంటే వాడు హిట్లర్ ఏం చెప్పిండంటే, ఒక పక్క కమ్యూనిస్ట్ వ్యతిరేకత, కార్మిక వర్గం ఏం పోరాటం చేయకుండా సోషలిజం వైపు ప్రయాణం చేయకుండా ఉండడానికి, నిరోధించడానికి రకరకాల పద్ధతులు వాడు చేసినటువంటి చర్యలు. మరో పక్క ఏంటంటే ఇది ఆర్యన్ జాతి, ఆర్యన్ జాతి చాలా సుపీరియర్ జాతి, ఒక రకంగా రేసిస్ట్ అంటమే. తెల్లోడు సౌత్ ఆఫ్రికాలో ఏం చేశాడు? జాతి అహంకారం అంటామా? నల్ల రంగు ఉన్నోడు చిన్నోడు, మన దేశంలో లేదా కుల వ్యవస్థ అదే కదా, రైట్?
అటువంటి రేసిజాన్ని హిట్లర్ కూడా అక్కడ పాటించాడు. అందుకోసం వాడు ఏం చేశాడు, జాతి యొక్క ప్యూరిటీ, యూదుల జాతి, ఆర్య జాతి యొక్క ప్యూరిటీ ఉండాలంటే ఇక్కడ వేరే వాళ్ళు ఉండడానికి వీలు లేదు, యూదులు ఉండడానికి వీలు లేదు. అందుకోసం వాళ్ళని ఏం చేయాలి, నరకుడు. 6 మిలియన్ యూదులు, దాన్నే ఇంగ్లీష్లో హోలోకాస్ట్ హోలోకాస్ట్ అంటూ ఉంటారు, రైట్? ఆ రకమైనటువంటిది జరిగింది హిట్లర్ జర్మనీలో. నేను ముందు చెప్పినటువంటి ఒక ఘటన ఏదైతే ఉన్నదో 1933 రైట్ స్టాగ్ అనేటువంటిది పార్లమెంట్ బిల్డింగ్, ఢిల్లీలో ఉన్న మన పార్లమెంట్ బిల్డింగ్ ఉండే ఆ రైట్ స్టాగ్ అనేటువంటిది, దానికి నిప్పంటించండి ఎవరు. నిప్పంటిస్తే అది కమ్యూనిస్టుల పైన మోపింది. ఒకటే పోయాడు కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు, అక్కడ దొరికిండు. అప్పుడు ఆ నిప్పు ఆ బిల్డింగ్ మంటల్లో ఉన్నప్పుడు ఆ కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు ఒక వర్కరు అక్కడ దొరికిండు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఇగో వీడే దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ వాడు వీడే చేశాడు. అప్పుడు చర్చ కూడా ఒక్కడే ఇంత పెద్ద బిల్డింగ్కి నిప్పంటించగలుగుతాడా అనే చర్చ కూడా అది ఎప్పటి వరకు నడిచి ఈ మధ్యకాలం వరకు కూడా ఆ కేసులు కొన్ని నడిచింది, రైట్? సరే, ఆయన శిక్ష చేశారు, పోయాడు కానీ బట్ ఆ రైట్ స్టాగ్ ఫైర్ అనేటువంటిది ఏదైతున్నదో దాన్ని సాకుగా తీసుకొని హిట్లర్ ఏం చేశాడంటే ఒక చట్టమే చేసి పడేశాడు. ఆ చట్టం ద్వారా మొత్తం దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులని, యూదులని ఒక ఊచకోత మొదలుపెట్టినటువంటిది మనం హిట్లర్ చేసినటువంటిది చూస్తాం. సరిగ్గా ఇదే టైం కదా 1933 తర్వాత రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు వచ్చింది? 39 to 45 కదా రెండో ప్రపంచ యుద్ధం, 1939 to 45. ఎందుకు వచ్చింది ఈ రెండో ప్రపంచ యుద్ధం? మొదటి ప్రపంచ యుద్ధం గురించి చూస్తుంది. వాళ్ళు ఎక్స్పాండ్ కావాలి, ఆ దేశాలు ఎక్స్పాండ్ కావాలి అంటే వాళ్ళ మార్కెట్లు వ్యాపించాలి కదా. సరుకులు అమ్ముడు పోవాలంటే దేశీయ మార్కెట్లే కాకుండా విదేశీ మార్కెట్లు కూడా కావాలి. అందుకోసమే మొదటి ప్రపంచ యుద్ధం వచ్చిందని మనం చెప్పుకున్నాం. మొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయినటువంటి దేశాలు ఏవి? జర్మనీ, ఇటలీ. ఈ దేశాలే కదా ఓడిపోయినాయి. ఓడిపోయినాయి కాబట్టి ఇంకెక్కువ నష్టం పొందినవి. ఎక్కువ నష్టం పొందినాయి కాబట్టి వాళ్ళకి ఇంకెక్కువ దేశాలు కావాలి, ఎక్కువ మార్కెట్లు వాళ్ళకి కావాలి. అందుకోసం కాంగ్రెస్ రెండో ప్రపంచ యుద్ధము 1939 ప్రారంభమయ్యే నాటికి జర్మనీకి లేదా ఇటలీకి ఇంకెక్కువ మార్కెట్లు అవసరం. ఇంకెక్కువ మార్కెట్లు అవసరం అంటే ఇంకెక్కువ వలస దేశాలు అవసరం, వేరే దేశాల మార్కెట్లు వాళ్ళకి కావాలి. అందుకోసం జర్మనీ ఈ రెండో ప్రపంచ యుద్ధాన్ని ప్రారంభించింది. జర్మనీతో ఉన్నటువంటి కూటమి దేశాలు ఏవైతున్నాయో రెండో ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారకులుగా వాళ్ళు తయారయ్యారు. 1971లో మేము మొదటిసారి జార్జ్ రెడ్డి ఉన్నప్పుడు తీసినటువంటి కరపత్రాల్లో ముఖ్యమైనటువంటి కరపత్రాలు ఏంటి, అప్పుడు ఇంకా ప్రింటింగ్ కూడా కాదు, సైక్లోస్టైల్ చేసి స్టెన్సిల్ పెట్టి తీసి యూనివర్సిటీలో పంచేవాళ్ళు. ఏం కరపత్రం తీసాము అప్పుడు?
ప్రధానంగా ఆర్ఎస్ఎస్ పైన తీశాను, ఆర్ఎస్ఎస్ ఫ్యాషిజం పైన తీశాను. ఈ పదం వాడుతున్నామే, అప్పుడు వాడినాం మనం ఆర్ఎస్ఎస్ ఫ్యాషిజం. రెండోది ఇంక దేనిపైన తీశాము? సామ్రాజ్యవాదం పైన తీశాము. ఈ రెండు దానిపైన మనం అప్పుడు కరపత్రాలు తీశాము. ఎందుకంటే వియత్నాం యుద్ధం నడుస్తున్నది కాబట్టి సామ్రాజ్యవాదం గురించి తీసినటువంటి జార్జ్ రెడ్డి బతుకున్నప్పుడు, చనిపోయిన తర్వాత కూడా ఆ కాలంలో మనకు PDSUకి ఏబీవీపీకి ఘర్షణ జరుగుతున్నది. ఉస్మానియా యూనివర్సిటీలో కత్తులు పెట్టుకొని కొట్లాడుతున్నటువంటి కాలం ఒకటి. వాళ్ళు స్టాబ్ చేయబడ్డారు, మనము స్టాబ్ చేయబడ్డాం. అటువంటి కాలంలో మన కరపత్రాలు తీసేదంతా కూడా ఆర్ఎస్ఎస్ ఫ్యాషిజం పైనే ఆ కాలంలో తీసినటువంటి. హిట్లర్ ఏదైతే ఫ్యాషిజాన్ని లేదా నాజిజం అనే పదం కూడా వాడుతున్నవాడు, దానికి అదే రకంగా ఆ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థకు, ఆ పెట్టుబడిదారీ వ్యవస్థ ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభానికి, ఆ దేశంలో కార్మిక వర్గం పోరాటం చేస్తున్న దానికి సంబంధం లేదా? ఇది చెప్పిన దాని ప్రకారంగా ఆ సంబంధం ఉండదనేటువంటిది అనుకోవాలి. అనుకోవాలా వద్దా? అనుకోవాల్సిందే కదా. ఆ వ్యవస్థకు సంబంధం లేకుండా ఫ్యాషిజం పుట్టలే, పెట్టుబడిదారీ వ్యవస్థకు సంబంధం లేకుండా ఫ్యాషిజం పుట్టలే, ఆ వ్యవస్థకు సంబంధం ఉంది. అందుకోసం కాంగ్రెస్ అంతర్జాతీయ కమ్యూనిస్ట్ ఉద్యమంలో కూడా ఫ్యాషిజం అంటే ఏమిటి అనేటువంటి ఒక పెద్ద చర్చ నడుస్తూ నడుస్తూ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో దిమిత్రావ్ అనేటువంటి ఒక కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ అనేటువంటిది ఉన్నది, అది కూడా చదవండి మీరు. దిమిత్రావ్ అనేటువంటి కామ్రేడు ఆయన ఒక సూత్రీకరణ చేశాడు. ఫ్యాషిజం అంటే ఏమిటి అనే దానికి ఆయన చేసినటువంటి సూత్రీకరణ ఏంటంటే, ఫ్యాషిజం అంటే ఫైనాన్స్ పెట్టుబడి, ఫైనాన్స్ క్యాపిటల్ యొక్క ఆ ఫైనాన్స్ క్యాపిటల్తో అంటే సామ్రాజ్యవాదం, ఫైనాన్స్ క్యాపిటల్ అంటే సామ్రాజ్యవాదం. బూర్జువా వర్గం ఏదైతే ఉన్నదో ఆ బూర్జువా వర్గంలోని లేదా పెట్టుబడిదారీ వర్గంలోని మోస్ట్ రియాక్షనరీ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నావో దాని యొక్క ప్రతీకని ఫ్యాషిజం అనేటువంటిది అంటాడు ఆయన. కొంచెం అసలు ఇంకొక మాట చెప్తాను. పెట్టుబడిదారీ వ్యవస్థ ఉన్నది, పరిపాలన ఏమంటాము? బూర్జువా డెమోక్రసీ అంతేనా? బూర్జువా ప్రజాస్వామికము అంటే పార్లమెంట్ ఉంటుంది, ఎన్నికలు ఉంటాయి, ఇటువంటిది అంతా ఉంటుంది. ఫ్యాషిజం ఏంటి? ఆయన సూత్రీకరణ చేసింది ఏంటంటే, ఫ్యాషిజం అనేటువంటిది బూర్జువా పరిపాలనకు, పెట్టుబడిదారీ పరిపాలనకు ఇంకొక రూపం అంటాడు ఆయన. సాధారణ రూపం కాదు అది, ఇంకొక తీవ్రమైనటువంటి రూపము అనేటువంటి సూత్రీకరణ చేస్తారు. అందుకోసం కాబట్టి ఇక్కడ మనం ఫ్యాషిజాన్ని, పెట్టుబడిదారీ వ్యవస్థని విడదీసి చూసేటువంటి పద్ధతి సరి అయింది కాదు అనేటువంటిది ఒకటి చూస్తాడు. అయితే దిమిత్రావ్ ఈ మాట కూడా ఏమంటాడంటే, ప్రపంచంలో అన్ని దేశాలు పెట్టుబడిదారీ దేశాలు కావు, వెనుకబడిన దేశాలు ఉన్నాయి, భారతదేశం లాంటిదో ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశం. ఈ ఫ్యాషిజం అనేటువంటిది వెనుకబడిన దేశాల్లో కూడా అర్ధభూస్వామ్య దేశాల్లో కూడా ఇతర రూపాల్లో రావడానికి ఆస్కారం ఉన్నది అని ఆయన ఎప్పుడో 1935లోనే ఈ దిమిత్రావ్ అనేటువంటి కామ్రేడ్ సూత్రీకరిస్తాడు. అందుకోసం ఈ విషయాన్ని కొంచెం మనం దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మన దేశానికి పోదాం.